నాకు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతమంది తొక్కాలని చూసినా బుడద చల్లాలని చూసినా ఆ నాలుగు గోడల మధ్యలో నన్ను రానికపోయినా నన్ను ఏం చేసినా మీ గుండెల్లో నుంచి మాత్రమే తీలేరని నేను గట్టిగా నమ్ముతాను అది మీరే నా దేవుళ్ళు మీరే నా కుటుంబం చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్ లో అమ్ముడు పోవడానికి నేను కాయ పండా కాదు మీ మనోజుని మనోజ్ ని తొక్కుదామని చూస్తారా నలుపుదామని చూస్తారా నన్ను తొక్కుదామన్నా పైకి లేపాలన్నా అది మీ జనాలు అది మీ అభిమానులు అది మీ చేతుల వల్లే అవుతుంది ఇక ఎవడు వల్ల కాదు ఈ ప్రపంచంలో నేను ఎప్పుడో కాసు కోసం నిలబడినప్పుడు ఆ కాస్ న్యాయం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు అది బయట వాళ్ళైనా సరే నా వాళ్ళైనా సరే న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను ఈ రోజు నా స్టూడెంట్స్ కోసం నా పల్లెటూరు ప్రజల కోసం నా ప్రతి ఒక్కరి కోసం నిలబడాను అండ్ నా ప్రాణం ఉన్నంత నిలబడతాను ఈ రోజు కాదు నన్ను ఎప్పటికీ ఆపలేరు మీ అందరూ ప్రేమాభిమానం